ఎన్నికలు అయిన 5 రోజుల లోపలే, ప్రభుత్వం ఏర్పడిన 5 రోజుల లోపలనే పసుపు బోర్డు పెట్టి తీరుతాం.
పసుపు బోర్డు ఎందాక వచ్చింది మరి? మీరు రాసి ఇచ్చిండ్రు కదా.
బోర్డు వ్యవస్థ అక్కడ 2 సంవత్సరాలు అయిపోయింది వచ్చి.
స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డ్ బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డ్ బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు రాసిచ్చింది బాండ్ పేపర్ మీద రాసిచ్చింది పసుపు బోర్డు.
అవును.
ప్రధానమైన భూమిక పోషించిన పసుపు బోర్డు ప్రకటన వచ్చింది, కానీ పసుపు బోర్డు రాలేదు. ఎక్కడొస్తుంది? అడ్రస్ అయినా తెలుసా మీకు?
మోడీ గారికి తెలుస్తుందండి అది. మోడీ గారికి తెలుస్తుంది.
పసుపు బోర్డు అనేది మర్చిపోయిండ్రు. మోసాలు చేసి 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 రైతుల్ని ఎంత మోసం చేసిరు అన్ని పార్టీలు. ఇలా బోర్డు వచ్చింది, ఎక్కడున్నది బోర్డు అంటారు. నేను చెప్తున్నా అంకుల్, పసుపు బోర్డు అనేది మర్చిపోయిండ్రు. మోసాలు చేసి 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 రైతుల్ని ఎంత మోసం చేసిరు అన్ని పార్టీలు. ఇలా బోర్డు వచ్చింది, ఎక్కడున్నది బోర్డు అంటారు. నేను చెప్తున్నా అంకుల్,
ఎన్నికలు అయిన 5 రోజుల లోపలే, ప్రభుత్వం ఏర్పడిన 5 రోజుల లోపలనే పసుపు బోర్డు పెట్టి తీరుతాం.
పసుపు బోర్డు ఎందాక వచ్చింది మరి? మీరు రాసి ఇచ్చిండ్రు కదా.
బోర్డు వ్యవస్థ అక్కడ 2 సంవత్సరాలు అయిపోయింది వచ్చి.
స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డ్ బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డ్ బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు రాసిచ్చింది బాండ్ పేపర్ మీద రాసిచ్చింది పసుపు బోర్డు.
అవును.
ప్రధానమైన భూమిక పోషించిన పసుపు బోర్డు ప్రకటన వచ్చింది, కానీ పసుపు బోర్డు రాలేదు. ఎక్కడొస్తుంది? అడ్రస్ అయినా తెలుసా మీకు?
మోడీ గారికి తెలుస్తుందండి అది. మోడీ గారికి తెలుస్తుంది.